ఉద్యమకారులందరికీ ఉద్యమ నమస్కారాలు. మిత్రులారా, మన telangana ఉద్యమకారుల ఫోరం ఆధ్వర్యంలో telangana ఉద్యమకారులకి గత అసెంబ్లీ ఎన్నికలలో ఇచ్చిన హామీలని నెరవేర్చాలని కోరుతూ విజ్ఞాపన పత్రాలని ప్రజాప్రతినిధులకు ఇవ్వాలని మన యొక్క ఫోరం ఆధ్వర్యంలో నిర్ణయించడమైంది. ఈ యొక్క కార్యక్రమము జూలై 9 వరకు కొనసాగుతుంది. ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దగ్గర నుండి డిప్యూటీ సీఎం, మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు, మిగతా ప్రజాప్రతినిధులు అందరూ కూడా మీ యొక్క మండలం నుండి నియోజకవర్గం, జిల్లా వరకు కూడా మీకు అందుబాటులో ఉన్నటువంటి ప్రతి ఒక్క ప్రజాప్రతినిధి కలిసి మన యొక్క telangana ఉద్యమకారుల ఫోరం ఈ విజ్ఞప్తి లేఖని ఇవ్వాల్సిందిగా మన యొక్క ఫోరం నాయకులు నాయకులందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ యొక్క కార్యక్రమాన్ని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, నిన్నటి వరకు పార్లమెంట్ ఎన్నికలు ఉండేవాళ్ళ కూడుండే కాబట్టి ఈ హామీ కొంత నెరవేర్చడానికి ఎన్నికల అడ్డంకిగా ఉండే. ఇప్పుడు ఎన్నికల కోడ్ కూడా లేదు కాబట్టి ప్రభుత్వం వెంటనే ఈ యొక్క హామీ అయిన అమలును ప్రారంభించాలని ముఖ్యమంత్రి గారి యొక్క దృష్టికి తీసుకెళ్లడం కోసమే మన యొక్క ఈ కార్యక్రమము. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మన ఫోరం నాయకులు నాయకురాలందరూ కూడా, మిగతా ఉద్యమకారులు మీరు ఏ సంఘం ఉన్నా కానీ అందరూ కూడా అందరం కలిసి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేద్దాం. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మొట్టమొదటిగా ఉద్యమకారులందరినీ కూడా గుర్తించడానికి ఒక కమిటీ వేయాలి. కమిటీ వేసి ఉద్యమకారులకి గుర్తింపు కార్డులు ఇవ్వాలి. అదేవిధంగా ఉద్యమకారులని భారతదేశ స్వతంత్ర సమరయోధులు ఏ విధంగా గౌరవించుకుంటున్నామో అదేవిధంగా ఉద్యమకారులందరినీ కూడా గుర్తించి telangana రాష్ట్ర సాధకులుగా గుర్తించి గౌరవించుకోవాలి. అదేవిధంగా ఇమీడియట్గా ఐడెంటిటీ కార్డులు ఇవ్వాలి. అదేవిధంగా 250 గజాల హామీ, ఇంటి స్థలం హామీని కూడా వెంటనే ప్రారంభించాలి. పెన్షన్ సౌకర్యాన్ని ప్రారంభించాలి. మరీ ముఖ్యంగా telangana ఉద్యమకారుల సంక్షేమ బోర్డును ఏర్పాటు చేసి 10,000 కోట్ల బడ్జెట్ కేటాయించాలి. ఈరోజు ప్రభుత్వం చేస్తున్నటువంటి అనేక సంక్షేమ పథకాల్లో ఉద్యమకారులకు 20% కోటా కేటాయించాలి. అమరవీరుల కుటుంబాలన్నింటినీ కూడా గత ప్రభుత్వం అమరవీరుల కుటుంబాలను కొంతమందిని ఆదుకోవడం జరిగింది. మిగతా అమరవీరుల కుటుంబాలన్నింటినీ కూడా ఈ ప్రభుత్వం ఆదుకుంటుందని ఆశిస్తున్నాం. మరీ ముఖ్యంగా ప్రీతమ ముఖ్యమంత్రి ప్రజా telangana రేవంత్ రెడ్డి గారు ఈ యొక్క హామీలన్నింటినీ కూడా, అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వం కూడా హామీలన్నింటినీ కూడా అమలు చేస్తానే విశ్వాసంతో telangana ఉద్యమకారులు ఉన్నారు. తప్పకుండా అమలు చేస్తుందని కూడా మేము భావిస్తున్నాం. తప్పకుండా ప్రభుత్వము telangana అభివృద్ధి చేసే యొక్క కార్యక్రమాలను కూడా ఉద్యమకారులందరూ కూడా ప్రభుత్వానికి అండగా ఉంటారు. ఇది ప్రజాప్రభుత్వం కాబట్టి అందరూ కూడా గత 10 ఏళ్లలో నిర్లక్ష్యానికి గురైనటువంటి ఉద్యమకారులు అందరూ కూడా ఈరోజు చాలా ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. మరి ముఖ్యంగా జూన్ 2న కూడా ఉద్యమకారులందరినీ కూడా పిలిచి ఆవిర్భావ వేడుకల్ని ఘనంగా ముఖ్యమంత్రి గారు నిర్వహించినందుకు కూడా telangana ఉద్యమకారుల ఫోరం తరఫున ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తున్నాం. కాబట్టి మరి ముఖ్యంగా గత 6 సంవత్సరాలుగా telangana ఉద్యమకారుల ఫోరం ఉద్యమకారుల గొంతుగా ఏ విధంగా పనిచేస్తుందో రాబోయే రోజులు కూడా అదే విధంగా పనిచేస్తాం. ఈ యొక్క హామీని నెరవేర్చడానికి మీరందరూ కూడా మీ మీ నియోజకవర్గాల్లో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, మంత్రులు కానివ్వండి, ఎమ్మెల్యేలు కానివ్వండి, ఎంపీలు అందరూ కూడా కలిసి ఈ మన యొక్క లేఖని ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. ఈ యొక్క లేఖ ఏ విధంగా మోడల్ కూడా మనము గ్రూపులలో పెట్టడం జరిగింది. మీరు దాన్ని ప్రింట్అవుట్ తీసుకొని దాని కింద మీ యొక్క పేర్లు రాసుకొని లేదంటే టైప్ చేసుకొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా మీ అందరికి కూడా telangana ఉద్యమకారుల ఫోరం తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you.